శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. తన వెంట జనచూచి నుప్పొంగ కౌశికుడు తపమేమి చేసెనో తెలియ. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరాదేవో మనస. నిన్నటి ఎపిసోడ్లో భరతుడు శ్రీరామ పాదుకలు తీసుకువెళ్ళి అయోధ్యలో, అంటే తానేమో అక్కడ అయోధ్యకు మిగిలిన వాళ్ళందరూ వెళ్ళారు, తాను మాత్రం నంది గ్రామానికి చేరాడు. ఆయన అక్కడ పూజ చేస్తున్నాడు. ఆ స్వామివారి రాము రాముల యొక్క పాదుకల్ని పూజ చేసుకుంటున్నాడు. దీన్ని ఇక్కడ మనకి అంటే సాధారణంగా ఇది దాంట్లో రాయలేదు పుస్తకంలో, కానీ త్యాగరాజు గారికి ఒక చక్కటి కీర్తన రాశారు దాంట్లో. సందేహమును తీర్పుమయ్య సాకేత నిలయ రామయ్య సందేహమును అని రామప్రియలో రాగంలో రాశారు. దాంట్లో ఏమంటారంటే, రామచంద్ర ప్రభు, మిమ్మల్ని ఋషులు వాళ్ళందరూ కూడా స్తుతిస్తూ ఉంటారు, మీ పాదుకల్ని మనసులో పెట్టుకుని వాళ్ళని తలుచుకుంటూ అదే సేవించుకుంటూ దాన్ని ధ్యానిస్తూ సేవిస్తూ ఉంటారు. అది గొప్పగా అనిపిస్తుందా, లేకపోతే మీ తమ్ముడైనట్టు భరతుడు మీ యొక్క పాదుకలను తీసుకెళ్ళి నెత్తి మీద పెట్టుకుని శిరస్సు మీద పెట్టుకుని వెళ్ళి అక్కడ అయోధ్యలో అంటే నంది గ్రామంలో పెట్టి పూజ చేస్తుంటే ఆ త్యాగరాజస్వామి వీళ్ళందరూ కూడా తలుచుకుని ఆ ఆ పాదుకలను తలుచుకుంటూ స్మరించుకుంటూ చేస్తున్న పూజకి దానికి కూడా ఏది ఏటి ఏది ఎక్కువ అని చెప్పమంటావు, ఏది ఎక్కువ అని చెప్తావు నాకు చెప్ప, ఆ సందేహం ఉండిపోయింది తీర్చురామా అని చెప్పి త్యాగరాజు అడుగుతాడు ఆ కీర్తనలో అన్నమాట. అది దాని జస్ట్ అది. ఇంకా నిన్నటిది ప్రారంభం, నిన్న తర్వాత నుంచి అతనేమో భరతుడు అక్కడ బ్రహ్మర్షి వలె కాలం గడుపుతున్నాడు. ఇటు రాముడు సీతాలక్ష్మణ సమేతుడై చిత్రకూటమున కొన్నాళ్ళు గడిపెను. పరిసర ప్రాంతములు ప్రాంత జనులు వీరి దర్శనార్థం ఎల్లవేళలా వస్తూ ఉండటం చేత మునుల ప్రశాంతతకు భంగం వాటిల్లునని తలంచి చింతించి రాముడు తన వారితో దండకవనమునకు పోవలయు కార్యం తలచి ఆ పర్వత నివాసం వదిలిపెట్టినాడు. చిత్రకూటం నుంచి వదిలిపెట్టేశాడు ఆయన. అటువంటి కదిలే రాముడు సీతాలక్ష్మణ సమేతుడై అత్రిముని ఆశ్రమం వెళ్ళిరి.
ఆ మునీశ్వరుని దండ ప్రణామములు ఆచరించి నేను రాముడును నమస్కరించుతున్నాను. మా తండ్రి ఆజ్ఞచే దండకారణ్యమునకు వచ్చితిని. ఈ సమయమున వనవాస నెపమున మీ దర్శనము గావించి ధన్యుడనైతిని అని పలికెను. శ్రీరాముని వచనంలోని మునీశ్వరుడు అతని సాక్షాత్తు పరమాత్ముడని ఎరిగి అత్యంత భక్తిపూర్వకంగా విద్యుక్తముగా పూజించెను. పిమ్మట వన్యఫలములతో వారికి సత్కారము గావించి వారిని కూర్చుండజేసి సంతుష్టితో ఇట్లనెను. నా పత్ని అనసూయను పేరు ప్రఖ్యాతిగాంచినది. ఆమె ప్రఖ్యాతిగానది. ఆమె అతివృద్ధురాలు, గొప్ప తపస్విని, ధర్మజ్ఞురాలు, కుటీరములో ఉన్నది. శత్రుదమనుడు రామ, ఆమెను సీత చూచుకాక అని రాముడు ఆ మునీశ్వరుడు చెప్పిన విధముగానే చేసెను. అనసూయాదేవి సీతాదేవికి నమస్కారం చేయగా ఆమె నమస్కారం స్వీకరించి ఆదరముగా కౌగలించుకున్నాడు. ఆమెకు విశ్వకర్మ నిర్మితములకు రెండు స్వచ్ఛమగు పట్టుచీరలను, దివ్య కుండలములను మరియు దివ్యమగు అంగరాగములు లేపనమును ఇచ్చి, పద్మముఖి, ఈ అంగరాగ లేపనమున నీ శరీర శోభ ఏనాటికి నీ తరిగిపోకుండా ఉండగలదు. నీవు సదా పాతివ్రత్యము పాటించము, శ్రీరాముని అనుగమించము. రఘునాథుడు నీతోడ కుశలముగా తిరిగి గృహము చేరుగాక అని ఆశీర్వదించెను. అటు పిమ్మట అనసూయాదేవి వారికి భోజనం పెట్టెను. అనంతరము అత్రి మహర్షి రామునితో, రామ, ఈ సమస్త భువనములో సృజించి నీవే వీరిని రక్షించుటకు దేవ మనుష్య తీజజ్ఞ తిర్యగాది యోనులలో శరీరధారణ చేస్తుందు. అయినను దేహగుణముల నిన్ను అంటావు. సర్వలోకము మోహింపచేయు మాయ కూడా సర్వదా నీకు భయపడుతుండును అని. అరణ్యకాండము విరాధవధ. శ్రీ మహాదేవుడిటను పార్వతి, నాటి దినమున రాముడు సీతాలక్ష్మణులతో అత్రిముని ఆశ్రమమునకు నుండి నివసించి మర్నాడు ప్రాతకాలంలో స్నానం ఆచరించి మునివరిని అనుమతి తీసుకుని బయలుదేరుతూ ఇట్లను, మునివర, మేము మునిమండలము చే శోభించిన దండకారణ్యమునకు పోదలుచు ఉన్నాము. మీరు మాకు అనుజ్ఞుండు, మాకు మార్గము చూపుటకు కొందరు శిష్యులను పంపుడు అనగానే అత్రిముని చిరునవ్వుతో రామునితో ఇట్లను, రామ, దేవతాశ్రయ స్వరూప, అందరికీ మార్గము చూపువాడు నీవే, మరి నీకు మార్గదర్శకులు ఎవరు కాగలరు? అయినను ఈ సమయంలో నీవు లోక వ్యవహారం అనుసరిస్తున్నావు కనుక మా శిష్యులు నీకు మార్గము చూపుటకు వచ్చెదరు అని చెప్పి కొంతమంది శిష్యులను శిష్యులను ఆజ్ఞాపించాను. స్వయంగా కొంత దూరము రాముని అనుగమించి అతడు ప్రేమతో నివారించగా అత్రి మహర్షి ఆశ్రమమునకు వచ్చెను. శ్రీరాముడు సీతాలక్ష్మణులతోనూ ముని కుమారులతోనూ ఒక నదిని సమీపించి ఆ మునికుమారుల సహాయంతో ఒక నావలో ఆవల ఒడ్డు చేరి ఆ మునికుమారుల శిష్యులు తిరిగి అత్రి మహర్షి ఆశ్రమం వచ్చేరి. శ్రీ సీతారామలక్ష్మణులు ఒక ఘోర అటవిని చేరిరి. అప్పుడు రాముడు లక్ష్మణుడితో, ఇట నుండి మనము ఇరువురము జాగ్రత్తగా అంతటా పరికించుతూ నడవవలయను.
నేను వింటికి నారిని సంధించి బాణమును చేతబట్టి ముందుగా నడిచెదను. నీవు ధనుర్ధారివై వెనుకరమ్ము. జీవునకు పరమాత్మనకు నడుమ మాయవలే సీత మన మధ్య నడవగలదు. మనము విని ఉన్నట్లే ఈ దండకారణ్యమున రాక్షసుల భయము ఎక్కువగా కనబడుతున్నది. ఈ విధముగా పరస్పరము మాట్లాడుకునుచు ఒక పుష్కరిణి వద్దకు వచ్చింది. వారు దానిలో చల్లటి నీరు త్రాగి కొంతసేపు విశ్రమించి విశ్రమించిరి. ఆ సమయమునందే వారు అటుగా వచ్చుతున్న భయంకరుడు మహాబలశాలి యొక్క రాక్షసుని చూచిరి. ఆ రాక్షసుడు తమ వైపు వచ్చుతుండట గమనించి రాముడు బాణము సంధించెను. ఆ మహాకాయుడు వీరిని చూచి అట్టహాసము గావించి గావించి వారిని భయపెట్టుతూ, ఎవరు మీరు? బాణతూణీర జటావల్కలధారులు, మునిరూపులు, బాలురు, మీరెవరు? స్త్రీ సహాయులై నిర్భయంగా చరించుతూ కనబడుతున్నారు. మీరు అతి సుందరులు, నా నోటి కబళముల వంటి వారు. ఘోర మృగాకులమైన ఈ అడవికి ఎలా వచ్చితిరి? ఈ మాటలకు నేను రాముడను, ఇతడు నాతో సమానుడు లక్ష్మణుడు నా సోదరుడు, ఈమె నా ప్రాణప్రియ సీత. మేము మా తండ్రి గారి ఆనతి మేరకు నీ వంటి వారిని శిక్షించుటకు ఈ వనమునకు వచ్చి ఉంటిమి. ఆ మాటలకు రాక్షసుడు వికటాట్టహాసం చేసి, రామా, నన్ను నీ వెరుగవు. నేను లోకప్రసిద్ధుడనగు విరాధుడను వాడను. నా భయము చేతనే మునిజనులందరూ ఈ వనమును వదిలి పారిపోయిరి. నీవు బ్రతుకు గోరినచో సీతను వదిలి నిరాయుధుడవై పరుగెత్తుము. లేకున్నా నేనిప్పుడే మిమ్మల్ని ఇద్దరినీ తినివేసెదను అని పలికి ఆ రాక్షసుడు సీత పట్టుకున్నాడు సీతను పట్టుకున్నట్టు పరిగెత్తాను. అంత రాముడు నవ్వుచూ తన బాణములతో వాని రెండు భుజములను ఖండించి అటు పిమ్మట వాని పాదములను వాని శిరస్సును ఖండించెను. సీత రఘుత్తమును ఆలింగనం చేసుకుని ఎంతయో ప్రశంసించెను. దేవదుందుభులు మ్రోగెను, గంధర్వులు గానం చేసిరి. అప్పుడు విరాధుని మృతదేహం నుండి ఒక దివ్యపురుషుడు కనవచ్చెను. అతడు రామునికి ప్రణమిల్లి స్తుతించిన, రామా, నేను విద్యాధరుడను విద్యాధరుడను దుర్వాస మహర్షి విద్యాధరుడను దుర్వాస మహర్షి నన్ను శపించెను. నేడు నన్ను నీవు శాపవిముక్తిని చేసేటివి. శరణాగతులను నన్ను రక్షింపు. రఘుశ్రేష్ఠ, మీ ఆనతితో దేవలోకానికి పోతున్నాను. నీ మాయ నన్ను ఆవరించకుండానట్లు నన్ను అనుగ్రహించు. విరాధుడు ప్రార్థన చేయగా మహామతికు రాముడు వానికి ప్రసన్నుడై ఈ వరములు ఇచ్చెను. విద్యాధర, నీకు పొమ్ము. నా దర్శన ప్రభావమున నీవు మాయాగత దోషములను గుణములను గెలిచితివి. ఇంకిప్పుడు జ్ఞానశ్రేష్ఠుడు ముక్తుడు అయితే. ఈ ప్రపంచమున నా విషయక భక్తి అతి దుర్లభం. అట్లే ఇది అట్టిది కలిగిన తప్పక ముక్తి లభించను. నీవు నా యందలి భక్తి గలవాడు. నా ఆనతితోనే పరమపదము చేరు. రాముడు ఈ విధముగా భయంకరుడైన రాక్షసుని వధించుట, వారిని శాపవిముక్తిని కావించుట, వానికి మరల వరములు ఇచ్చుట, మరల విద్యాధరత్వం పొందింపజేయుట తలచు రాముని స్తుతించువారు అన్ని కోరికలను పొందెదరు. వారికి చతుర్విధ పురుషార్థములు లభించును. క్షేమము దివ్య ధామము నిత్య నేమము రామ నామము రామ వందనము రఘునందన సేతు బంధన భక్త చిందన రామ వందనము రఘునందన. ఈరోజు నాకు మనసులో ఉన్నది ఏమిటంటే, ఈ మోహనవాణి గారి ఛానల్ యూట్యూబ్ ఛానల్ ద్వారా కృతజ్ఞతలు తెలుపు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నేను ఏనాడు ఊహించలేదు ఇలా రామాయణ ప్రవచనం కూడా చెప్తానని కూడా. ఆ భగవంతుడి దయతో అంత జరిగింది. వింటున్న శ్రోతలు వాళ్ళందరికీ కూడా అనేక వందనాలు. పైగా ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. నేను ఇది ఏదో అది రామకార్యం జరుగుతోంది, ఇంత అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా అందరూ భగవంతుడు ఆ శ్రీరామచంద్రమూర్తి కటా అంటే ఆ కృపా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.